Hello everyone, welcome back to my channel Peddivari Vlogs. Last vlog continuation ఈ వీడియో. లాస్ట్ వ్లాగ్ మొత్తం ఐనవోలు గురించి మ్యాక్సిమం కవర్ చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను. ఒకవేళ చూడకపోతే నేను ఐ కార్డ్లో అండ్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ ఇస్తాను, ప్లీజ్ చూడండి. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఐనవోలు నుండి మేము వన్ వన్ ఫిఫ్టీన్కి అట్లా స్టార్ట్ అయినాము కొమురవెల్లికి. రీచ్ అయ్యేసరికి త్రీ త్రీ థర్టీ అయింది. టూ కార్స్లో వెళ్ళినాం కాబట్టి ఒక కార్ మా అన్నయ్య డ్రైవ్ చేశారు అండ్ ఇంకొక కారు మా ఆయన డ్రైవ్ చేశారు. పాపం టూ డేస్ అసలు స్లీపే లేదు వాళ్ళిద్దరికి. సాటర్డే అండ్ సండే కంప్లీట్గా అసలు స్లీప్ లేదు. సాటర్డే మొత్తం ఐనవోలులో ఉన్నాము అండ్ సండే మొత్తం కొమురవెల్లిలో అయిపోయింది. ఐనవోలుకు కొమురవెల్లికి నైంటీ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అట్లా పట్టింది. ఐనవోలులో దోమలు ఉండేసరికి మేము పడుకోలేకపోయినాము. సో అందుకనే కొమురవెల్లికి వచ్చేసరికి త్రీ త్రీ థర్టీ అయింది. సో పడుకొని ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అట్లా లేచి ఇక మేము స్టార్ట్ చేసినాం ఫ్రెష్ అవ్వడము అండ్ ఆల్. ఐనవోలులో కొంచెం ఇబ్బంది అయినా కూడా వాళ్ళు మమ్మల్ని అలౌ చేశారు లోపల పార్కింగ్కి అండ్ ప్లేస్ కూడా మాకు మంచిగానే దొరికింది. బట్ కొమురవెల్లిలో పెద్ద టాస్క్ అయిపోయింది పార్కింగ్కి. మేము ఒక రోడ్ దగ్గర సైడ్లో పార్క్ చేసి కార్లోనే పడుకున్నాము, ఎందుకంటే ఎప్పుడు ఎవరు వచ్చి కార్ తీయమంటారో. ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోయాము. మేము స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్నాము. అయినా కూడా మాకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది దర్శనం కంప్లీట్ అయిపోయి బయటికి రావడానికి. దర్శనం అవ్వగానే రూమ్కి వచ్చి బోనం ప్రిపేర్ చేసేసి ఇక పూజిచ్చేసి పెట్టేసినాము. అక్కడ ఒగ్గోలు దొరుకుతారు, సో వాళ్ళని పిలిచి ఇక బోనం దగ్గర పట్నం వేయించినాము. ఈ పట్నాన్ని చిలకపట్నం అంటారు.
రామ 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 ఓ రాజుల మారాడు రామ రామ, రాజుల కుమారుడమ్మ రామ రామ, ఓ చిన్నవాడు దేవుడమ్మ రామ రామ, ఓ శివలింగ రామ రామ, ఏడుండాలట రామ రామ, ఓ ఏడు పర్వతాలు రామ రామ, లోటాల మీద మల్లయ్య మరి మేలమాల రామ రామ. తర్వాత తర్వాత నేను చెప్తా. ఓ కొండలెక్కి రాజు మల్లు రామ రామ, నా కోరిక నిలబెట్టినాడా రామ రామ. పైకం పైకం అయ్యా ఓ మల్లయ్య రామ రామ, బియ్యం పోయాలి ఇప్పుడు. రాడు రామ రామ, బాబుల తోడ పుట్టినాడా మల్లయ్య ఆరుగురు కాపులాట రామ రామ. కాపు ఇంటికి నా కొడుకు రామ రామ. ఓ పిల్లవారి కల్లుడమ్మ రామ రామ.
ఐనవోలు కంటే కొమురవెల్లి చాలా డెవలప్ అయింది ఇన్ టర్మ్స్ ఆఫ్ వాటర్ కానీ and in terms of facility. ఫెసిలిటీసే కాకుండా ఇక్కడ ఒగ్గోళ్ళు కూడా వీళ్ళకి సపరేట్ యూనిఫామ్ లాగా ఇస్తున్నారు. సో that మనం ఈజీగా వాళ్ళని రికగ్నైజ్ చేసి ఇట్లా చిలకపట్నం వేయించుకునే వాళ్ళు వెళ్ళి పిలవచ్చు, ఎందుకంటే క్రౌడ్ చాలా ఉంటుంది కొమురవెల్లిలో.
ఆనంది వేల కోటి రామ. నీ పూజ ప్రార్థన చేసేటి అల్లా పరమాత్మ ఏగిలెత్తు నీ సేవ ఏమనే చేసేటి అల్లా.
కింది కాంగు.
పార్వతమ్మ కుమార పంచముఖాల బ్రహ్మ కుమార జగముల అందరమై దొరుకు మల్లయ్య నీ మహిమ దొరకబోదు దేవుడా. దిగిరావు దిగిరావు దేవుడా. కుశలంబు లింగ గుల్లెగారడావు మసలంబు లింగ మల్లయ్య మందిరగారడావు దేవుడా. టోపి గుల్ల మల్లయ్య గ్యారంటీ చేశారు రావయ్యా. కుశంగాల దూపల మల్లయ్య నీ గురించి పీఠములు దేవుడా. బండారి బండారి అంటే మల్లయ్య నీ భ్రమ తీరబోదు దేవుడా. అంత బండారి మల్లయ్య ఆగటిస్తారు కొంత బండారి నీది కోరికలు నెరవేరడావయ్యా. తప్పులొప్పులు మల్లయ్య పదివేల దండాలు దేవుడా. కుండా బోనాలు చేసి గండ దీపాలు పెట్టి దండము దండమని మొక్కిన వారి గండములు కష్టములు మల్లయ్య కడవేపుతున్నవా దేవుడా. ఓ ఇంత బండారు మల్లయ్య ఇక చిత్తారి అంత బండారు నీది కోరికలు నెరవేరడావయ్యా. మడుగులు తానాలు మల్లయ్య మండపాన పూజలా దేవుడా. ఓ సాతి నీ గుల్లే ఓ మోముగాలేడి అల్లా. కొమురవెల్లి గుళ్ళల్ల కోడలాట కాడవ ఇరవైన గుళ్ళల్ల ఆనంద కాడవా దేవుడా.
ఎవరు నువ్వు పరమాత్మ ఏగిలేస్తే నీ సేవ రావయ్యా. మక్కల పుట్టింది మంచి బండారు, తిరుపతిలో పుట్టింది తీరని బండారు, పాకిస్తాన్లో పుట్టింది పత్తి బండారు మల్లయ్య పైజల్లుకుంటున్నారా దేవుడా. కాల దుబ్బలు మల్లయ్య నీ గురించి పీఠములు దేవుడా.
ఒక్కరు చెప్పినా కూడా చాలా బాగా అనిపించింది. ఇంట్లో పట్నం వేసినంత ఫీలింగ్ వచ్చింది, అంత బాగా చెప్పారు. అండ్ అంత బాగా పట్నం వేసి వాళ్ళు చేయడం కానీ సేమ్ ఇంట్లో చేస్తే ఎట్లా చేస్తారో అట్లనే చేసారు. మేము రూమ్లో కంప్లీట్ చేసుకొని ఇక గుడికి వెళ్ళి గుడి దగ్గర పట్నం వేయించినాము. మేము చెట్టు కింద వేయించినాము. మా అమ్మ వాళ్ళు ముఖపట్నం అని దేవుడు ఎదురుగా వేయించారు, అంటే గుడిలో ఆయనకు ఆపోజిట్లో వేయించారు అన్నట్టు. సో మాకు అది తెలియక మేము స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని three and half hours wait చేసి దర్శనం చేసుకున్నాము. యాక్చువల్లీ ముఖపట్నం చేసిన వాళ్ళకి అక్కడ ఆయన ఎదురుగానే ముఖపట్నం వేపిస్తాం కాబట్టి ఆయన దర్శనం మనకి ఈజీగా అయిపోతుంది. సో ఎవరైనా ముఖపట్నం వేపిస్తే మీరు మళ్ళీ దర్శనానికి సపరేట్ వెళ్ళకండి. ముఖపట్నం వేయించిన వాళ్ళు వాళ్ళకి ఆయన ఎదురుగానే వేస్తారు కాబట్టి మీకు దర్శనం ఈజీగా అయిపోతుంది. ఇది తెలియక మేము three and half hours wait చేసినాం అనమాట. సో మా పట్నాలు మా అమ్మ పట్నాలు అయిపోగానే మేము వీహావి వెంట్రుకలు తీసినాం పట్నం పైన. That's it for this video. Thanks for watching till the end. Please support me. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.